మనం ప్రార్థన చేయాలి, పాఠం నేర్చుకోవాలి. మనం మూడు చేయాలి, ప్రార్థన చేయాలి. ఈ ప్రకృతి వైపరీత్యాలను దేవుడు అనుమతించకుండా మన సమాజ ప్రజల కోసం ప్రార్థన చేయాలి. రెండో చూడు, వెళ్ళిపోతున్నారు. నిన్న సాయంత్రం ఫొటోస్ అవి వెళ్ళిపోతున్నారు. కొంతమంది vijaywada నుంచి ఇక్కడికి వచ్చారు, మన బిడ్డలు కొంతమంది. కొన్ని కుటుంబాలు ఇక్కడికి వచ్చినాయి, మన మందిరానికి వచ్చినాయి. ఏం చేయాలి మరి? ఎక్కడ ఆధారం? రాత్రి పాపం వాళ్ళకి ఆహారం అది వండి ఆహారం పెట్టారు. కొన్ని కుటుంబాలు ఇక్కడ వచ్చినాయి. ఇంకా ఎవరైనా vijaywada ఆ ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నవాళ్ళు మరి తండ్రి సన్నిధికి రావచ్చు. ఏమన్నా అవకాశం ఉంటే, ఈ మాట వాళ్ళ దాకా చేరే అవకాశం ఉంటే, ఆడ ఉండాది కాని పరిస్థితి ఉంటే తప్పకుండా వచ్చేయండి. చిలకలూరిపేట పెద్ద దూరమేం కాదు, వచ్చేయచ్చు. ఎన్ని కుటుంబాలనైనా చేర్చుకొని వాళ్ళకంత ఆహారం పెట్టగలిగే స్థితినైతే దేవుడు తండ్రి సన్నిధి పరిచర్యకి ఇచ్చాడు. వాళ్ళకంత ఆశ్రయం ఇవ్వడానికి దేవుని సన్నిధి ఉంది. ఇక్కడ అలాంటి పరిస్థితి రానంత వరకు ఇక్కడ భద్రత ఉంది. చూడండి, ఒక్కతే ఉంది ఆమె. అదిగో చెట్టు అడ్డం పడ్డ చూడండి బజార్కి. ఆ బజార్కి చెట్టు అడ్డం పడి ఉంటుంది చూడండి, లైట్ కనపడిద్ది. అదిగో ఇదికి అడ్డం పడింది, అటు ఇటు రాకుండా. ఒక్కతే తల్లి ఉంది పాపం పైన, ఎవరు లేరు ఆ వీధులు, ఎవరు లేరు. అదిగో బకెట్ ఇడుస్తుంది చూడు. పాపం ఆమె ఏమడిగింది తెలుసా? ఆహారంతో పాటు మన వాళ్ళు అన్నీ పనిచేశారు, అయిపోయినాయి. చివరిగా ఆ బిస్కెట్ ప్యాకెట్లు మిగిలినాయి. ఆమెను చూశారు, వెళ్తా వెళ్తా రిటర్న్లో చూశారు ఆమెని. ముందేదో ఒకటి ఆహారం తింటే బతికుంటుందని వేశారు. ఆమె మందులు అడుగుతుందండి, నాకు ఫలానా ఫలానా టాబ్లెట్స్ కావాలయ్యా, ఫలానా మందులు కావాలని పాప మందులు అడుగుతుందాం. ఊహించండి, మన బిడ్డలకి మనకు ఆ పరిస్థితి వస్తే ఎంత భయంకరంగా ఉంటుంది.
ఒక చోట కొడుకులు ఇద్దరిని కాపాడి తండ్రి కొట్టుకొని పోయాడు. ఇట్లాంటి పరిస్థితులు వస్తాయని అనుకోవాలా, కానీ చూస్తా చూస్తానే. అందుకే నెంబర్ 1లో నేను చెప్పాను, మనం ప్రార్థన చేయాలి. రెండవది, అతిశయపడక పాఠం నేర్చుకోవాలి. ఎందుకు? మన జీవితాలు నీటి మీద బుడక లాంటివి, దేవుడు చిదిమేస్తే క్షణాల్లో అయిపోతాయని. మనం ఎంత ఆర్జించినా, ఎన్ని కలిగి ఉన్నా, ఏ పొజిషన్లో మనం ఉన్నా దేవుడు దాన్ని తలక్రిందులు చేయడానికి ఆయనకి ఎంతో సమయం పట్టదనే పాఠం. పట్టెడు అన్నం కోసం కొట్లాడుకొని ఒక వీడియో చూశాను నిన్న, ఏడ్చాను నేను ఆ వీడియో చూసి. వాళ్ళు పైనుంచి హెలికాప్టర్ నుంచి ఆహార పొట్టలు వేస్తే, ఆ ప్యాక్ వేస్తే భయంకరంగా కొట్టుకుంటున్నారు దాన్ని తీసుకోవడానికి. అంటే తన వాళ్ళకి పెట్టుకొని వాళ్ళని బతికించుకోవడానికి. అది అది అదిగో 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 చూడండి, అదిగో ఇంకేస్తాడు చూడండి, అదిగో అదిగో అదిగో. vijaywadaలో అలాంటి పరిస్థితిని ఊహించగలమా? అదిగో ఎవరు బలవంతుడైతే వాడు. అదిగో చూడండి చూడండి, ఏమన్నా ఉందా? అదిగో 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 అంత బురద బురద అయిపోయింది కదా. ఇది పాఠం. అతిశయపూర్ణుడైన మనిషి దేవుడు కన్నెర్ర చేస్తే గతి అది అనే ఓ పాఠం. రెండు. మూడోది ఏంటో తెలుసా? ఒకవేళ మనకి సాధ్యమైతే, కొంతమందికైనా మనం అంత చేయగలిగితే వెళ్ళి మన సాటి వారికి తోటి వారికి చేయగలిగినంత అంత సాయం చేయటం. ఈ మూడు మన నుండి జరగాలి. ఒకటి ప్రార్థించాలి, రెండు పాఠం నేర్చుకొని మనం ఉండే హద్దుల్లో మనం ఉండాలి, మూడు ఆ దీనులైనటువంటి బిడ్డలకు ఇక్కడ వాళ్ళకి ఆ సిటీలో ఉన్న సంపన్నుల, లక్షాధికారుల, కోటీశ్వర్ల ఇవన్నీ తీసి దెబ్బలో కొట్టాల్సింది లేదు. ఇక ఇక్కడ కోట్లున్నా కూడా ఈ బ్యాంకులో ఉండటమే తప్ప ఇవి పనికిరావు. ఇప్పుడు అక్కడ తెచ్చిపెట్టేవాడు లేడు. ఎడదాకా ఎవడు దిగుతాడు? ఎవడు ప్రాణాల మీద తెచ్చుకుంటాడు? అందులో ఉన్నవాడు రావతి కాదు, బయట వాడు అందులో వెళ్ళాతి కాదు.
కాబట్టి కొంచెం నీళ్లు తగ్గుముఖం పడుతున్నాయి కనుక వెళ్ళి ఏదన్నా వాళ్ళకంత ఆహారం ఇవ్వగలిగే వాళ్ళు, ఆదుకునేవాళ్ళు. vijaywadaలో ఒక ప్రాంతం మునిగినా ఒక ప్రాంతం బాగానే ఉంది. ఒక ప్రాంతం మునిగినప్పుడు ఒక ప్రాంత ప్రజలు వెళ్ళి ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలను ఆదుకోవటం అనేది చేయాలి. ఇక్కడ నుంచి మనోళ్ళు ఇంకా అనేక ప్రాంతాల్లోంచి క్రైస్తవులు, అలాగే వేరే మతాల వాళ్ళు అన్న భేదం లేకుండా అందరూ పాపం వాళ్ళని ఆదుకోవటానికి ఎవరి త్యాగం వాళ్ళు చేస్తూ ఉన్నారు. మన బిడ్డలు కూడా మన వంతు మనం చేయదగ్గది మనం చేస్తున్నాం. ప్రభు చిత్తమైతే ఈవేళ కూడా కొంతమందిని మళ్ళా పంపించి మరికొంత సేవ చేయడానికి ఆలోచన చేస్తూ ఉన్నాం. అదిగో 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 రొమ్ములోతు నీళ్లు ఎక్కడ ఏమాత్రం ఎక్కడ. అందుకే మరొకసారి చెబుతున్నాను, పిలుపునిస్తున్నాను, దయచేసి vijaywada, అలాగే vijaywada సమీప పట్టణం మంగళగిరి, గుంటూరులో ఉన్నటువంటి దేవుని బిడ్డలందరూ కూడా దాదాపు 5 రోజులుగా కొంతమంది వెళ్ళి చేయదగ్గ సేవ చేస్తూ ఉన్నారు. ఈరోజు మరికొంతమంది నడుం కట్టి వాళ్ళ మధ్యలోనికి వెళ్ళి కాస్త ఈదటం వచ్చినటువంటి వాళ్ళు కొంతమందిని ముందు పెట్టుకొని వాళ్ళకి ఆహార పదార్థాలు ఇస్తే లోతు నీళ్ళలో కూడా వెళ్ళి వాళ్ళు అందించి రాగలుగుతారు. కొంతమంది ప్రాణాలు కాపాడిన వాళ్ళు అవుతాం.
ఆహారపు ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. చాలామంది అక్కర్లో ఉన్నారు, చాలామంది సమస్యల్లో ఉన్నారు. లైవ్లో చూస్తున్న వారికి కూడా చెప్తా ఉన్నాం, ఈ తండ్రి సన్నిధి పరిచర్య నుంచి మరి చాలా సహాయం వెళుతూ ఉంది కాబట్టి ప్రభు మిమ్మల్ని ప్రేరేపించినట్లయితే మీరు కూడా అది ఈ పరిచర్యలో మీరు సహకరించవచ్చు. చాలామంది అక్కర్లో ఉన్న వారి కోసం మన వాళ్ళు ఇప్పుడు బయలుదేరుతూ ఉన్నారు. ఈరోజు మాత్రమే కాదు, గత కొన్ని రోజులుగా ఎవరు వెళ్ళని ప్రాంతాలకు వెళ్ళి మన అన్న వాళ్ళు సహాయాన్ని అందిస్తూ ఉన్నారు చాలామంది ఇబ్బందుల్లో ఉన్న వారికి. కాబట్టి ఈ విషయమై ప్రార్థన చేయండి. పరిచారకులు సిద్ధపరుస్తున్నారు. వారికి అవసరమైన అగ్గిపెట్టెలు, అలాగనే క్యాండిల్స్, పవర్ లేదు కాబట్టి, కరెంటు లేదు కాబట్టి వారికి ప్రస్తుతానికి ఏవేవి అవసరమైనో అవన్నీ తీసుకొని కొన్ని రోజులుగా వెళుతూ ఉన్నారు. వీరు వెళుతున్న మార్గాల్లో కూడా ప్రభు తోడై ఉండి క్షేమంగా దేవుడు వారిని తీసుకుని వెళ్ళి తన పరిచర్యలో వాడుకుని నడిపించినట్లు, అలాగనే తండ్రి సన్నిధి పరిచర్యకు కావలసిన ఆర్థిక సహాయాన్ని ప్రభు ఇంకా సమృద్ధిగా దయచేయనట్లు. ఇప్పుడు మనం విన్నాం, మనకున్న దాంట్లోనే దీనులకు, దిక్కులేని వారికి, శ్రమల్లో ఉన్న వారికి సహాయం చేసినప్పుడు దేవుడు మనకు సమృద్ధిని అనుగ్రహించేవాడై ఉన్నాడు.